హలో రైతు సోదరులకి నమస్కారం. నా పేరు మహబూబ్ సుబాని, కస్తాల గ్రామం, అచ్చంపేట మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా. సారీ, ఈ కార్తికేయ వాళ్ళది గణేష్ అని చెప్పి కొత్త వెరైటీ, కొత్త రకం వెరైటీ వేశాను. అరెకరం వేసింది. ఇది వైరస్ తట్టుకునే రకం. కాయ కోత కానీ కింటాకి నలుగురే పట్టారు. కాయ బాగుంటుంది, కోత కూలి కోత బాగుంటుంది. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ వెయిట్ కానీ బాగుంటుంది. ఇది గణేష్ వాళ్ళది 873, కార్తికేయ వాళ్ళది 873 వెరైటీ అయితే మంచి రకం, వేసుకోదగ్గ విత్తనం. చాలా తక్కువ పెట్టుబడి అవుతుంది, చాలా దిగుబడి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నేను అరెకరం వేసాను. నాకు అరెకరం వచ్చేటప్పటికి 20 క్వింటాల కాయ అవుతుంది. ఫస్ట్ కోత నా 5 కోసాను. సెకండ్ కోత వచ్చేటప్పటికి 6 క్వింటాలు కోసాను. ఇప్పుడు మూడో కోత వచ్చేటప్పటికి ఒక 4 క్వింటాలు అవుతాయి. ఫస్ట్ కోతకైతేనేమో ఒక 30 కేజీలు తాలు అవునాయి. రెండో కోత వచ్చేటప్పటికేమో ఒక 10 కేజీలు, 6 క్వింటాల మీద ఒక 10 కేజీలు తాలు అవునాయి. ఇప్పుడు చూస్తేనేమో ఒక 4-5 కేజీలు తాలు తెల్తాయేమో, అంతకంటే ఇంకెక్కువ కావు. వెరైటీ అయితేనేమో బాగుంటుంది, దిగుబడి కానీ కాయ క్వాలిటీ కానీ సైజు కానీ.
అదేలేండి, డ్రై ఎలా ఉందండి?
ఫుల్ డ్రై బాగుంటుంది, సైజు కానీ కాయ క్వాలిటీ కానీ ఆరుదల కానీ తొందరగా ఆరుదల బాగుంది.
ఓకే.
వెరైటీ ఏ దగ్గర విత్తనం వెరైటీ వచ్చేటప్పటికి వేసుకోదగ్గ విత్తనం. ప్రతి ఒక్క రైతు సోదరులకి ఏంటంటే మనకి తక్కువ పెట్టుబడి మీద ఎక్కువ దిగుబడి వచ్చేది.
ఇప్పుడు మీరు అర ఎకరం వేసారన్నారు కదా, అర ఎకరం టోటల్గా ఎన్ని క్వింటాలు వచ్చినాయి ఇప్పటికి?
ఒక ఇప్పుడు 15 వస్తాయి దీంతో, ఇంకో 5 క్వింటాలు ఉంటుంది చేలో, ఇంకో 5 క్వింటాలు, ఇంకో 5 క్వింటాలు ఉంటుంది.
చేలో ఇంకో 5 క్వింటాలు పచ్చికాయ ఉంది. Okay okay, thank you.